హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో భాగంగా మనము ఫార్టీ సిక్స్ ఇంచెస్ చెస్ట్ ఉండేటటువంటి blouse మనము కట్ చేసుకోబోతున్నామండి. అది ఒక్క మీటర్ క్లాత్లోనే మనము కట్ చేసుకోబోతున్నాము. ఇది కాస్త పెద్ద సైజే అని చెప్పుకోవాలండి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక మీటర్ మెయిన్ క్లాత్ తీసుకున్నాను, ఒక మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ అయితే తడిపి ఆరేసుకున్నానండి, క్రాసులు లేకుండా. అదేవిధంగా దీన్ని కట్ చేసుకునే దానికి లైనింగు ఫోల్డ్ మన సైడ్ పెట్టుకున్నామండి. ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా ఆపోజిట్ అయితే ఎడ్జెస్ పెట్టుకున్నామండి. చూడండి, రెండు ఎడ్జెస్ ఆపోజిట్లో ఉన్నాయి. ఈ విధంగా పెట్టుకున్నాము. ఇక్కడైతే మనము బ్యాక్ కట్ చేసుకుంటామండి. బ్యాక్ పీస్ కట్ చేసుకుంటాం ముందుగా. బ్యాక్ మార్కింగ్ చేసుకునేదానికి ఇక్కడ కింద మీకు ఏమన్నా క్రాస్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ నాకైతే ఏం క్రాస్ లేదండి. క్రాస్ లేకుండానే ఇది తడిపి ఆరేసుకున్నాను. మనకి ముందు వీడియోలో నేను పెట్టున్నానండి ఎలా మనము క్రాస్ లేకుండా కట్ చేసుకో తడిపి ఆరేసుకోవాలి అని. ఆ విధంగానే లైనింగ్ తడిపి ఆరేసుకున్నాను. ఇక్కడ మనకి లెంత్ అయితే సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. అయితే నేను సెవెంటీన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది కాబట్టి సెవెంటీన్ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ కూడా సెవెంటీన్ ఇంచెస్ తీసుకున్నానండి. ఈ లాస్ట్ కూడా సెవెన్ సెవెంటీన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ డాట్స్ అన్నీ కలిపేద్దామండి. ఇలా కలిపేసుకున్నాము. సెవెన్ ఇంచెస్ షోల్డర్ పెట్టుకున్నానండి. ఇందులో మనము three and half inches neck పెట్టుకుంటాము. Three and half inches neck, shoulder వచ్చి త్రీ అండ్ హాఫ్ అండి. సెవెన్ ఇంచెస్లో అలా పెట్టుకున్నాము. ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నామండి. అలాగే ఇక్కడ నుంచి కూడా సెవెన్ ఇంచెస్ డౌన్ చేసుకుంటున్నాను ఆమ్ హోల్ కోసం అండి. ఈ ఆమ్ హోల్ దగ్గరనే మనకి చెస్ట్ వస్తుంది. చెస్ట్ అయితే ఇది ఫార్టీ సిక్స్ ఇంచెస్ చెస్ట్ కాబట్టి అండి లెవెన్ అండ్ హాఫ్ వస్తుందండి చెస్ట్. లెవెన్ అండ్ హాఫ్ వస్తే నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ పెడుతున్నానండి. అంటే వన్ ఇంచ్ మాత్రమే ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఈ పాయింట్లో ట్వెల్వ్ అండ్ హాఫ్ అండి.
ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టేసి వన్ ఇంచ్కి నేను ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ బాటమ్ కూడా అండి మనకి ఇదే లెంత్లోనే ఇదే కొలతే పెట్టుకుంటున్నామండి. ట్వెల్వ్ అండ్ హాఫ్ ఒక వన్ ఇంచ్కి మార్క్ అండి. ఇక్కడ నడుము కూడా అంతేనండి, ఇంచుమించుగా ఇదే కొలతలో ఉంది కాబట్టి నేను ఇదే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఇలా ఆమ్ హోల్ కోసము తీసుకున్నామండి. ఇది ఇక్కడ నుంచి ఇలా తీసుకున్నాము. ఇది వచ్చి ఇది వచ్చి కటింగ్ పాయింట్, ఇది స్టిచ్చింగ్ పాయింట్ అండి. ఇక్కడైతే ఈ ఏడు ఇంచెల్లో త్రీ అండ్ హాఫ్ మార్క్ పెట్టుకున్నాము. ఇక్కడైతే one and half inch mark పెట్టుకోవచ్చండి. ఈ సైజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచి ఇలా మార్క్ పెట్టుకునేసి ఇక్కడ నుంచే ఈ వన్ అండ్ హాఫ్ ఇలా కరువు తీసేయండి. ఇక్కడ కింద నుంచి బ్యాక్ నెక్ కోసం అయితే సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. సెవెన్ ఇంచెస్కి ఇలాగా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలా వేసుకున్నానండి. ఇక్కడ నుంచి మన రౌండ్ మీకు నచ్చినట్టు వేసుకోండి. చూడండి, బయట నుంచి అయినా ఇలా తీసుకొని ఇలా రౌండ్ వేసేసుకున్నాము. ఇక్కడైతే మనము ఒక హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని తీసేసుకున్నాము. ఇది బ్యాక్ కట్ చేసేసుకుందాం. ఇది కటింగ్ పాయింట్ అండి. ఈ కటింగ్ పాయింట్ దగ్గరికి నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి బ్యాక్ పీసు ఇలా తీసేసానండి. ఇక నెక్స్ట్ హ్యాండ్స్ కోసము ఇలా మడుచుకున్నానండి. చూడండి, ఒకసారి ఆమ్ హోల్ కొలుస్తున్నాను. ఆమ్ హోల్ కొలుచుకోవాలండి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే. టెన్ ఉందండి కరెక్ట్గా. టెన్లో నుంచి ఒక వన్ ఇంచ్ తీసేయాలండి. వన్ ఇంచ్ తీసేస్తే నైన్ అండి. ఇక్కడ నైన్ ఇంచెస్ మనము ఆమ్ హోల్కి విడ్త్ పెట్టుకోవాలి. నైన్ ఇంచెస్ పెట్టుకున్నాము.
హ్యాండ్స్కి మనం నైన్ ఇంచెస్ అండి. మనకి ఈ లూజు నైన్ ఇంచెస్ కావాలి, ఈ లెంత్ కూడా నైన్ ఇంచెస్ కావాలి. మనకి టెన్ ఇంచెస్ పెడుతున్నానండి. ఈ వన్ ఇంచ్ ఎందుకంటే ఇక్కడ మెయిన్ క్లాత్ జాయింట్ కోసము, ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసము ఇక్కడ కూడా టెన్ ఇంచెస్ పెడుతున్నాను. అయితే మనకి ఇక్కడ నైన్ ఇంచెస్ రావాలి కాబట్టి ఇక్కడ నైన్ ఇంచెస్ లేదండి, మనకి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ మాత్రమే ఇలా ఉంది. ఇంకా మనకి నైన్ ఇంచెస్ రావాలి కదండి. రెండు పక్కల అతుకులు వేసుకోకుండా దీన్ని ఇలా బ్యాక్కి ఇలా జరిపేసుకునేసి చూడండి, మనకి ఈజీ అండి. అంత అతుకులు వేసుకోకుండా ఈ విధంగా చేసుకోవచ్చు మనము. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చేసింది. నైన్ ఇంచెస్ పెట్టుకున్నానండి. నైన్ ఇంచెస్ పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఈ టెన్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ డౌన్ చేస్తున్నానండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ డౌన్ చేశాను, త్రీ అండ్ హాఫ్ డౌన్ చేశాను కదండి. ఈ టెన్ ఇంచెస్ నుంచి ఇక్కడికి మనము ఏ కరువు తీసుకోవాలండి. కరువు తీసుకోవాలంటే ఏం లేదండి, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలా ప్లెయిన్గా పెట్టేయండి. ప్లెయిన్గా డాట్ పెట్టుకునేసి ఇక్కడ నుంచి ఇలాగా గీసేసుకోండి. ఇక్కడ నుంచి మీకు అలవాటు మీద వస్తుందండి. ఇంకా ఇది డౌన్ది కూడా ఇలా గీసేసాను. హ్యాండ్ లూజు పదమూడు ఇంచెలు, హ్యాండ్ లూజ్ అయితే థర్టీన్ ఇంచెస్ ఉందండి. థర్టీన్ ఇంచెస్ అంటే సిక్స్ అండ్ హాఫ్ వస్తుందండి. సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టానండి. ఇంకా ఇది ఎక్స్ట్రా అన్నమాట. ఈ ఎక్స్ట్రాకి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఇలా గీసేసాను. ఇక్కడైతే మనకి వన్ ఇంచేనండి. ఇక్కడ ఎక్స్ట్రా మనము ప్రొవిజన్ పెట్టుకోనండి. వన్ ఇంచ్ దగ్గరికి మనకి ఇక్కడ కటింగ్ ప్లేస్, స్టిచ్చింగ్ ప్లేస్ ఈ విధంగా రావాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ పీస్ కూడా అటాచ్ చేసుకునే పని ఉందండి దీనికి. ఇంకా ఇది కట్ చేసేసుకొని తర్వాత పీసు అటాచ్ చేసుకుంటాను. ఇక్కడ పీస్ అయితే నేను అటాచ్ చేసుకోవాలండి.
ఇది సెంటర్ మార్కింగ్ అండి. ఇక్కడ ఫ్రంట్ సైడ్కి అటాచ్ కావాలా అని మార్కింగ్ అన్నమాట. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్కి ఇక్కడ రెండు బిట్స్ వేసుకోవాలండి. ఇది పక్కన పెడతాను. అలాగే ఫ్రంట్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకునేదానికి ఈ పీస్నే ఇలా తిప్పించి వేసుకున్నాను. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి మర్చుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచి ఇలా పెట్టుకున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచి ఇలా మర్చుకునేస్తున్నానండి నేను. పిన్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకునేసి ఇలా క్రాస్ పెడుతున్నానండి. చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. ఇలా క్రాస్ పెట్టుకోవాలి. ఈ క్రాసు ఎక్కడ మీకు నీట్గా సెట్ అవుతుంది అని చూసుకోవాలండి. ఇక్కడ మీరు చూడొచ్చండి, నాకు ఈ ఫ్రంట్ పీసు ఇక్కడ క్రాస్ పీసు సెట్ అయిపోయింది. ఇంకా దీని వెంబడి నేను మార్కింగు వేసేసుకోవచ్చు. ఇది ఎక్స్టెన్షన్ అండి. ఇదే స్ట్రైట్ ఇలా గీసేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ అండి. ఇది ఆమ్ హోలు. చూడండి, నేను మార్కింగ్ వేసేసుకున్నాను. ఈ మార్కింగ్ అండి. ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయితే నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. ఇక్కడికి పెట్టుకున్నాను. ఇక్కడికి పెట్టుకునేసి ఇక్కడ నుంచి దీన్ని ఇలా మార్క్ వేసుకున్నానండి. ఇలా వేసుకొని దీన్ని ఇలా గీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికైతే టూ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. డౌన్ చేసి ఇంకా ఈ సెంటర్లో కరెక్ట్గా అంతే ఉంచుతామండి.
ఈ సెంటర్లో అయితే కరెక్ట్గా అంతే ఉంటుందండి. ఇంకా ఈ లాస్ట్కి మనము దీన్ని ఇక్కడికి, ఇది సెంటర్ అండి, ఈ సెంటర్కి దీన్ని ఇలా క్రాస్ తీసేసి ఇక్కడ ఇలాగా కొద్దిగా ఒక హాఫ్ ఇంచి క్రాస్ పెట్టామండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచి దీనికంటే డౌన్ చేయాలండి ఎప్పుడు, అప్పుడే మనకి ఫ్రంట్ సైడు ముడతలు రాకుండా ఉంటాయి. ఇంతేనండి. ఇక ఫ్రంట్ కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ పీస్కి లోతు తీసేస్తున్నామండి. ఇక్కడ కట్ చేసాము. నెక్స్ట్ దీన్ని ఇక్కడ ఫ్రంట్ డాట్ వేసుకోవడం కోసము షోల్డర్ మధ్యలో నుంచి ఇలా పట్టుకునేసి ఇక్కడ నేరుగా అండి చిన్న కట్టు పెట్టుకోవాలి. ఇది సెంటర్ డాట్ అవుతుంది. ఈ ఫ్రంట్ పీస్కి ఇక్కడ అన్నమాట దీన్ని ఇలా పెట్టుకునేసి ఇలా మార్క్ చేసేసుకున్నాము. ఈ రెండు కుట్టుకుంటానే ఆటోమేటిక్గా ఈ రెండు వేసుకుంటానే ఇక్కడ కూడా డాటు వచ్చేస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇక మనము మెయిన్ క్లాత్లో ఇవన్నీ పెట్టి కట్ చేసేసుకుందాం. దీని మీద బ్లౌజ్ అంతా సెట్ చేసేసి మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడైతే బ్యాక్ పీసు పెట్టేసుకున్నామండి, ఇక్కడ ఫ్రంట్ పీసు పెట్టేసుకున్నాము. అలాగే హ్యాండ్స్ కూడా చూడొచ్చు మీరు. ఈ ఎక్స్ట్రా ఇక్కడ మనము జాయింట్ చేసుకోవాల్సి ఉందండి. ఈ ప్రాంతంలో ఎక్స్ట్రా మనం జాయింట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీసు జాయింట్ చేసుకున్నాక లైనింగ్కి ఇది మొత్తము కట్ చేసేసుకుందాము. చూడండి, నీట్గా సెట్ అయిపోయింది. వన్ మీటర్లోనే పెద్ద బ్లౌజ్ అండి.
ఈ బ్లౌజ్ని ఇలా సెట్ చేసుకున్నాము. ఇక మనకి ఇక్కడ వచ్చే క్లాత్ క్రాస్ బెల్ట్లోకి వస్తుందండి. ఈ విధంగా మనము ఫార్టీ సిక్స్ ఇంచెస్ blouse ఈ విధంగా సెట్ చేసుకున్నాము. దీన్ని వెంబడి కట్ చేసేసుకుంటాను. తర్వాత ఇక్కడైతే బ్యాక్ పీసు ఇలా కట్ చేసుకున్నామండి. మనము పెట్టిన పీసు కంటే కాస్త ఒక పావించి ఎక్స్ట్రాలు పెట్టి కట్ చేసుకోవాలండి, అంతేను. ఇక్కడ మనము ఫ్రంట్ పీసు కట్ చేసుకున్నాము. ఇక్కడైతే హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసుకున్నామండి. ఈ విధంగా మనము hands, front piece, back piece cut చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.